ప్రజలకు ఎంతగా అవగాహన కల్పిస్తున్నా నేరగాళ్లు మాత్రం కొత్త పద్ధతులతో మోసాలకు పాల్పడుతూనే ఉన్నారు. అధిక లాభాలు ఆశ చూపి డబ్బు కాజేస్తున్నారు. ఉన్న నగదును రెట్టింపు చేస్తామని మాయమాటలు చెప్పి మొదట కొద్దిపాటి నగదును రెట్టింపు చేసి చూపిస్తారు. నమ్మకం కుదిరిన తర్వాత పెద్ద మొత్తంలో నగదు మారుస్తామంటారు. భారీ నగదు చేతికి రాగానే ఆ డబ్బులతో పరారీ అవుతున్నారు. ఈ తరహాలో నగదును రెట్టింపు చేస్తామని మోసగిస్తున్న బీహార్ ముఠాను నల్గొండ జిల్లా పోలీసులు అరెస్టు చేశారు.
నల్గొండ జిల్లా చందనపల్లి గ్రామానికి చెందిన ఆర్ఎంపీ వైద్యుడు రామోజు రామాచారి 2 ఏళ్ల క్రితం కొత్త ఇంటిని కట్టించాడు. ఆ సమయంలో బీహార్కు చెందిన రామ్ నరేష్ యాదవ్ అనే తాపీ మేస్త్రితో పరిచయం ఏర్పడింది. తనకు తెలిసిన వాళ్ల దగ్గర డబ్బులను రెట్టింపు చేసే లిక్విడ్ ఉందని నమ్మించాడు. ఈ నెల 22న బీహార్కు చెందిన అతని స్నేహితుడు షేక్ సిరాజ్ తో కలిసి నరేష్ బాధితుడి ఇంటికి వెళ్లారు. నగదు రెట్టింపు చేస్తామని చెప్పగా రామాచారి తన వద్ద ఉన్న 33 లక్షల రూపాయలను ఇచ్చాడు. వారి వెంట తెచ్చుకున్న లిక్విడ్ ని ఒక బకెట్లో పోసి నగదును ముంచి బయటకు తీసి వాటికి తెలుపు, బ్రౌన్ కలర్ ప్లాస్టర్లు కట్టారు. ఒక గంట తరువాత వాటిని స్టవ్ పై వేడి చేసి ఒక రోజు తర్వాత ఓపెన్ చేస్తే డబ్బులు రెట్టింపు అవుతాయని నమ్మించారు. ఆలోపు రోగులు ఎవరో వచ్చారని రామాచారి బయటకు వెళ్లి చూసి వచ్చేసరికి 33 లక్షలతో పరారయ్యారు. కొద్దిసేపటి తర్వాత నగదు చూస్తే పైన కింద 500 నోట్లు, మధ్యలో తెల్లని పేపర్లు ఉన్నట్లు గుర్తించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు నల్గొండ రైల్వే స్టేషన్లో ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. వారి నుంచి 24 లక్షల రూపాయల నగదు, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
ఈ అఫెన్స్ మొత్తం చేయడానికి మెయిన్గా బీహార్ నుంచి ఇద్దరు అక్యూజ్డ్ ఉన్నారండి. వాళ్ళు షేక్ షిరాజ్ అండ్ రామ్ నరేష్ యాదవ్. అదే దీంట్లో వీళ్ళ ఇంకొక A3 Sheikh Aftab అని కూడా ఉన్నాడు. అతను వాళ్ళ సన్. అతను ఈ మన వాళ్ళ ఇంటి లోపల రాడు, బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అతను ఎక్కడ కూడా ఎక్స్పోజ్ కాడు. అయితే వీళ్ళు ఈ డబ్బులు తీసుకొని పారిపోయిన తర్వాత ఎమ్మటి వీళ్ళు రియలైజ్ కాగానే మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తాం. చేసిన తర్వాత మన డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా 3 స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి టెక్నికల్గా క్లూజ్ ఏమున్నాయని వర్కౌట్ చేయడానికి నిన్న they have caught them in the railway station with 24 lakhs cash మొత్తం రికవర్ చేయడం జరిగింది. ఇంకొక 9 lakhs ఈ A3 అనే అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతని చేతిలో అతను తీసుకొని బీహార్కి వెళ్ళిపోయినట్టు మనకు సమాచారం ఉన్నది. ఆల్రెడీ ఒక టీం కూడా మనం అక్కడ పంపిస్తున్నాము. We will also catch them very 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 soon.
నగదు రెట్టింపు చేస్తామని చెప్పే ముఠాతో అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సూచించారు.